Group one exams నాలుగు లక్షల మూడు వేల మంది అప్లై చేసుకొని మూడు లక్షల పైన group one prelims exam మేము నిర్వహించినాం. చిన్న సమస్య రాకుండా మైన్యూట్స్లో వర్కౌట్ చేసి జేఎన్టీయూ నుంచే సపోర్ట్ తీసుకున్నాం. How you people are conducting EAMCET and other exams, we have adapted same procedure and practice. ఎందుకు అని అంటే గ్రూప్ వన్ రాగానే బయోమెట్రిక్ తీసుకుంటామని చెప్పి తీసుకోకపోవడం వల్ల కోర్టు స్ట్రైక్ ఆఫ్ చేసింది. మీరు బయోమెట్రిక్ తీసుకుంటామన్నా తీసుకోలేదు కాబట్టి మీరు ఇచ్చిన నోటిఫికేషన్కి మీరు అమలు చేసిన విధానానికి తేడా ఉంది అని. సో నోటిఫికేషన్లో ఏం ఇష్యూస్ను పొందుపరిచినామో అదే విధంగా పరీక్షలు నిర్వహించి ప్రిలిమ్స్ కంప్లీట్ చేసి ప్రిలిమ్స్ రిజల్ట్స్ ఇచ్చినాం. నోటిఫికేషన్లో వన్ is to fifty అని మేము మెన్షన్ చేసి నోటిఫికేషన్ ఇచ్చినాం. That's not our decision. The then government two thousand twenty టూలోనే one is to fifty group వన్లో తీసుకోవాలని జీవో ఇచ్చి ప్రభుత్వ విధానాన్ని తీసుకుని ఆ విధానంతోనే నోటిఫికేషన్ ఇచ్చిండ్రు, ఎగ్జామ్స్ కండక్ట్ చేసిండ్రు. ఆ ఎగ్జామ్స్లో ఏం జరిగిందో మీకు తెలుసు, నేను ఎక్కువ లోతుగా చెప్పాల్సిన అవసరం లేదు. అందుకే కోర్టుల పరీక్షలు రద్దు చేసినాయి. సేమ్ గైడ్లైన్స్లో మేము నోటిఫికేషన్ ఇచ్చి ఎగ్జామ్స్ కండక్ట్ చేసినాక కొంతమంది ఇప్పుడు వన్ is hundred below అంటున్నారు. ప్రజాప్రతినిధులుగా, ముఖ్యమంత్రిగా, మంత్రిగా నాకు శ్రీధర్ బాబు గారికి వన్ పర్సెంట్ కూడా నష్టం లేదు, కష్టం లేదు వన్ is to fifty బదులు వన్ is to hundred పిలవడానికి. కానీ వన్ is to hundred పిలిచిన మరుక్షణము కోర్టు సింపుల్గా వన్ is to fifty పిలుస్తా అని చెప్పి నువ్వు నోటిఫికేషన్ ఇచ్చి ప్రిలిమ్స్ కండక్ట్ చేసి ఇప్పుడు వన్ is to hundred పిలుస్తా నువ్వు రిజల్ట్ ఇస్తే నీ నువ్వు ఫండమెంటల్స్కి నువ్వు అగెనెస్ట్గా పోతున్నావు కాబట్టి అని court next minute strike off చేస్తుంది. మళ్ళీ మొదటికి వస్తే టూ థౌజండ్ లెవెన్లో మొదలుపెట్టిన group one exams two thousand twenty ఫోర్లో కూడా మనం కంప్లీట్ చేసుకోలేకపోయినాం. పన్నెండు పదమూడేళ్ళు గ్రూప్ వన్ పరీక్షలు నిర్వహించుకోలేని పరిస్థితుల్లో ప్రభుత్వాలు ఉంటే ఆ రోజు ఇరవై ఒకటి ఇరవై రెండు ఏళ్ళ పిల్లగాడు ఈరోజు ముప్పై నాలుగు ఏళ్ళకు వచ్చిండు. వాడికి పెళ్లి చేస్తే పిల్లలు అయిపోయి పిల్లలు బడికి పోయే వయసు. గ్రూప్ వన్ ప్రిపేర్ అవుదాం వచ్చి కోచింగ్ సెంటర్లు వెళ్ళి ఇక్కడనే తిరిగి వాడికి నిజంగా వాడి యుక్త వయసు అంతా కోచింగ్ సెంటర్ల దగ్గరనే అయిపోయింది. ఊరికి వెళ్తే తల్లిదండ్రులకు భారం, ఇక్కడ ఉంటే పదేళ్ళు పని చేయకుంటూ ఉంటే పని చేద్దామన్న ఓపిక కూడా పోద్ది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని క్రిస్టల్ క్లియర్గా నోటిఫికేషన్ ఏమి ఇచ్చినామో దాని ప్రకారమే పరీక్షలు నిర్వహించాలని ముందుకెళ్తున్నాము. కొంతమంది అనుకోవచ్చు ఏమైంది వీళ్ళకు వన్ is hundred పిలిస్తే అని. వన్ is to fifty లాగా అన్ని ఏర్పాట్లు అయిపోయినాయి. మీకు తెలుసు జేఎన్టీయూ పర్టికులర్గా ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు, ఎన్ని హాల్ టికెట్లు ఇవ్వాలి, ఎన్ని సెంటర్లలో ఎగ్జామ్స్ నిర్వహించాలి, ఎన్ని బయోమెట్రిక్ ఎక్విప్మెంట్ ఉండాలి, ఎవరు ట్రైన్ చేయాలి, ఎవరు వెళ్ళాలి, ఎవరు మీకు ఇన్విజిలేటర్స్గా ఉండాలి, ఒక వ్యవస్థ ఏర్పాటు చేసుకున్నాక సడన్గా దాన్ని నెక్స్ట్ లెవెల్లో నెక్స్ట్ విధానం మార్చుకుంటే మళ్ళీ అదంతా సమకూర్చుకోవడానికి ఎంత సమయం పడుతుంది, ఎట్లా విద్యార్థుల యొక్క జీవితాలతోని మన విధానాలు దుందుడుకుగా మార్చుకుంటే ఎంత ప్రభావం చూపిస్తుందో ఇది ఆలోచన చేయాలి. ఎందుకు మీతో నేను పంచుకుంటున్నా అంటే లక్షల మంది విద్యార్థులు మీతోనే ప్రత్యక్ష సంబంధాలలో ఉంటారు.